కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం రాయభూపాలపట్నం గ్రామంలో రెండు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి లక్ష్మీ గణపతి ఆలయంలో ఘనంగా వినాయక చవితి మహోత్సవాలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో బుధవారం ఉదయం నుండి ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం ఆర్వీపట్నం గ్రామంలో చాళుక్యుల కాలం నాటి రాతి వినాయక విగ్రహానికి భక్తిజనం భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. రాతి వినాయకుడు భక్తులను ఆకర్షిస్తుంది. పెద్దాపురం మండలం ఆర్వీపట్నం గ్రామంలో రాఘవమ్మ చెరువు గట్టుపై ఉన్న విగ్రహం సుమారు రెండు వందల సంవత్సరాల కిందట జరిగిన త్రవ్వకాలలో బయటపడినట్లు ప్రచారంలో ఉంది. ఈ రాతి విగ్రహం ఎత్తు సుమారు తొమ్మిది అడుగులు, వెడల్పు ఏడు అడుగులు కలిగి చాళుక్యుల కాలం నాటి చారిత్రాత్మక విగ్రహంగా చెబుతూ ఉంటారు. చవితి వేడుకలు పురస్కరించుకొని ప్రతి సంవత్సరం భక్తులు ఈ యొక్క రాతి వినాయకుని యొక్క విగ్రహాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
తర్వాత వేసిన ఉపయోగం ఉండదు. అగ్నిదేవుడికి స్వాహ స్వధాదేవి ఇద్దరు భార్యలు. మగవా.
ప్రకారంగా ఇక్కడ స్వయంభూగా వెలిశారు. ఆయన ఏ కోరికలున్నా సరే సిద్ధించి ఆయురారోగ్యాలతో కాచి కాపాడుతూ ఉంటారు. ఆయన చిన్న విగ్రహం పెద్ద విగ్రహం కింద బాగా అభివృద్ధి చెంది మూడు గుళ్ళు ఏర్పాటు చేశారు. దినదిన ప్రవర్ధమానమై అందరినీ కూడా రక్షించి కాపాడుతున్నారు.
సార్ ఇది సుమారు ఎన్ని అడుగులు ఉంటుంది సార్ ఇది?
తొమ్మిది అడుగులు, సుమారు తొమ్మిది అడుగులు ఉంటుంది. ఆరు అడుగులు వెడల్పు.
ఈ విగ్రహాన్ని అప్పుడు చ- పురాతన నుంచి చిన్నదే ఎదిరించి అంటున్నారు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇది? ఎక్కడ?
ఇక్కడ చిన్నది పశువుల హాస్పిటల్ దగ్గర ఉన్న ప ఖాళీ ప్రదేశం నుంచి తీసుకొచ్చారు ట్రాలీ మీద. మన రైల్వే కా పెద్దలు రైల్వే ట్రాకుల ద్వారా తీసుకొచ్చి గోవిందనామ స్మరణలతోటి ఉత్సవాలు చేసి గజారోహణం చేయించారు.
Okay sir.
ఏనుగు ఏనుగు చేత అది ఊరేగింపు చేసి అభివృద్ధి చేశారు. అప్పటి నుంచి కూడా కమిటీ వాళ్ళందరితోటి కూడా నవరాత్రులు అన్నీ కూడా ఘనంగా జరుగుతున్నాయి.
చెంది ఉంది. ఇక్కడ మా పెద్దల పూర్వం నుంచి కూడా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాక మూడు గుళ్ళుగా మారింది. ఇక్కడ భక్తులు ఒక నమ్మకం, పెళ్ళి అయిన వాళ్ళు భక్తి, పెళ్ళి కాని వాళ్ళు అందరూ వచ్చి ముట్టుకుంటే వాళ్ళకి వివాహాలు అయినాయి. తర్వాత పిల్లలు కూడా కలిగారు. అలాగే పెద్దలందరూ ఒక విధంగా చెప్తారు. అప్పటి నుంచి కూడా గణేష్ నవరాత్రులు కూడా అతి భారీగా చేస్తూ ఉంటారు.
ఓకే.
రాయగోపాలపట్నం గ్రామం, పల్లెటూరు రాయగోపాలపట్నం గ్రామం మాది. గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వయముగా వెలసిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి పూర్వీకులు కాలం నుంచి కూడా మా ఊర్లో వెలసి ఉన్నది. ఏంటంటే మూల మారుమూల గ్రామం వల్ల అభివృద్ధి చెందలేదు. మీరందరూ కూడా సహకరించి అభివృద్ధి చేస్తారని కోరుచున్నాం.